మా అమ్మ ఉన్న నెల రోజులైతే నాకు అసలు ఏ పని కూడా తెలిసేదే కాదు. మా అమ్మ అయితే అసలు గిన్నెలు వచ్చిన వెంటనే తోమేసేది. నేను ఎప్పుడు కూడా తోమేదాన్ని కాదు. ఇంకా అమ్మ వెళ్ళిపోయిన నుండి ఈ పని అంతా నాదే అనమాట. ఒంటరిగా అన్ని పనులు చేసుకోవాల్సి అయితే వస్తుంది. నైట్ కాస్త తలనొప్పిగా ఉందని చెప్పేసి అలా పడుకున్నా లేదో, పొద్దున్నైతే ఇన్ని గిన్నెలు, ఎందుకంటే మన గిన్నెలు మనమే తోముకోవాలి, ఇంకెవరు వచ్చి అయితే తోమేది లేదు కాబట్టి. ఇంకొక్కరికి ఉంటే ఇది ఇలాంటి టైంలో చాలా కష్టం అనిపిస్తుంది. ఏదైనా హెల్త్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అయితే ఎవరు కూడా దగ్గర ఉండరు కాబట్టి ఎంత కష్టం వచ్చినా సరే లేచి పని అయితే చేయాల్సి ఉంటుంది. అదే కానీ ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉంటే ఒకరు కాకపోతే ఒకరైనా హెల్ప్ చేస్తారు. ఇది మాత్రం single ఉన్నప్పుడు చాలా కష్టం అనమాట. హెల్ప్ చేయడానికి కానీ దేనికి కూడా ఎవరు ఉండరు. ఒక్కోసారి అయితే భయం వేస్తుంది, అమ్మో నాకు ఏదైనా అయితే పిల్లలకి ఇంకెవరున్నారు అన్నట్టుగా అనిపించేసి ఇంకెంత కష్టం వచ్చినా సరే తొందర తొందరగా లేచిపోవాలి, మనకి మనం రికవరీ చేసుకోవాలి అన్నట్టుగా నా ఫీలింగ్ అయితే ఇలాగే ఉంటుంది. మరి మీరు ఒంటరిగా ఉన్నారా? సో మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అసలు ఈ మధ్యన చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ మాత్రం చేయట్లేదు.